హిమాలయ పర్వతాల మధ్యలో సముద్ర మట్టానికి 16,000 అడుగుల ఎత్తులో ఉన్న ఒక సరస్సు రూప్‌కుండ్. దీన్ని ప్రజలు భయానకంగా ఎముకల సరస్సు అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం మంచు కరిగినప్పుడు ఆ సరస్సు నీటిలోంచి వందలాది మానవ ఎముకలు బయటపడతాయి. ఈ దృశ్యం చూసినవారు ఆశ్చర్యపోతారు. వీరు ఎవరు, ఎందుకు ఇక్కడ మరణించారు అని. 1940లలో ఒక బ్రిటిష్ అధికారి ఈ ఎముకలను మొదటగా కనుగొన్నాడు. అప్పటి నుండి ఈ రహస్యం శాస్త్రవేత్తలు, చరిత్రకారులను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. పురాణ కథల ప్రకారం ఇవి దేవత నందాదేవి శాపం వల్ల మరణించిన రాజకుటుంబ యాత్రికుల అవశేషాలు అంటారు. కానీ శాస్త్రవేత్తలు చేసిన కార్బన్ డేటింగ్ పరీక్షలు మాత్రం వేరే కథ చెబుతున్నాయి. ఈ ఎముకలు వేర్వేరు కాలాలకు చెందినవి. కొన్ని 9వ శతాబ్దానికి, మరికొన్ని దాదాపు 1000 సంవత్సరాల తర్వాత కాలానికి. ఇంకా ఆశ్చర్యకరంగా డిఎన్ఎ పరీక్షలు వీరిలో కొందరు భారతీయులు కాకుండా దూర ప్రాంతాల ప్రజలని చూపిస్తున్నాయి. కొన్ని తలలపై, భుజాలపై గట్టిగా తాకిన గాయాలు ఉన్నాయి. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇవి పెద్ద మంచు వర్షపు రాళ్ల వల్ల జరిగినవని భావిస్తున్నారు. కాని ఇంకా ప్రశ్న మిగిలే ఉంది. వీరందరూ ఇక్కడ ఎందుకు వచ్చారు? ఏమైంది వారి యాత్రకు? ఇప్పటికీ రూప్‌కుండ్ ఒక మంచులో దాగిన సమాధిలా ఉంది. ప్రకృతి, విశ్వాసం మరియు విధి కలిసిన నిశ్శబ్ద రహస్యంగా నిలిచింది.